అక్కడక్కడికి తగులుతుంది. డార్క్ కలర్ ఉంది. Deluxe size. Suraj 19 ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ, 12,000 వేశారు. సూరజ్ 19.
అదే దొరికేది పొద్దున పిల్లపాటు.
మీడియం బెస్ట్ చమక్ లేదు. 2043 12,000 అడిగారు. మీడియం బెస్ట్ పర్లేదు, బాగానే ఉన్నాయి. రంగు బాగానే ఉందండి, చమక్ లేదు కాబట్టి 12,000 అడిగారు. కర్నూలు డీడీ ఈ సంవత్సరాన్ని మీడియం బెస్ట్ 12,000 వేశారు. ఈ సంవత్సరాన్ని 12,000 వేశారు. Medium best Kurnool DD. 6,000 deluxe super 10. Deluxe 16,000. Light colour కూడా బాగుంది. కౌంటర్ సెట్ వందలు అడిగారంట. డీలక్స్ 3 4 17,000 చెప్పారు. 17,000కి ఎవరు రాలా. డీలక్స్ మళ్ళీ సూపర్ డీలక్స్ ఏం కాదులేండి. సూపర్ డీలక్స్ అయితే కాదు, డీలక్స్ 16,500. 17,000 రాలా.
ఏడు చివరి దాకా ఉంచి ఈ 9,000 మనసు పదు.
ఎరుపు తగులుతున్నా.
మళ్ళీ డిసెంబర్లో
తేత లాల్ కట్ 11,000 రాశారు. ఇంతకన్నా బెస్ట్ కనపట్ల. నెంబర్ 5 యాడ్లో 15,000 అడిగారంట. 16,000 అయితే రాసుకోమంటున్నారు. బాగుంది.
అవి రైతు వారిలే. ఏమో 10,000, 10,500 ఇద్దరు రాశారు పీత. ఇవాళ అడుగుతున్నారు పీత. నిన్నేం అడగలేదు కానీ ఇవాళ అడుగుతున్నారు. ఏమో 10,000, 10,500 అడిగారు. బెస్ట్లు ఓ భలే ఉన్నాయండి. బెస్ట్ మాత్రం భలే ఉన్నాయి బెస్ట్లు. 355 కూడా
50 రూపాయలు.
Colour highlight. 355 best 15,000. ఏమో 13,000 రాశారు బెస్టే. ఏమో బెస్ట్ ప్లస్ డీలక్స్ దానికి ఇలా ఉంది ఆర్మూర్లు. ఇది 13,500 వేశారు. ఈ సంవత్సరానికి 3 సూపర్ 10 బెస్ట్ సైజ్ తక్కువ 14,000 ఇచ్చారు. రంగు బాగుందిలేండి, సైజ్ తక్కువైనా రంగు బాగుంది. సూపర్ 10 బెస్ట్. ఈ సంవత్సరానికి 334 మీడియా. తెలపరు ఉంది లేవాయే, తెలపరు ఉంది, అక్కడక్కడ తగులుతుంది ఈ సంవత్సరానికి కాబట్టి. రంగు బాగుంది, మీడియం 10,500 వేశారు. డబ్బీ బ్యాడిగి అంటండి 22,000 వేశారు. డబ్బీ అయ్యి డబ్బీ బ్యాడిగి రంగు హైలైట్ అసలు. 22,000 రాశారు డబ్బీ బ్యాడిగి. ఎంతలా ఉంది చూడండి, కాయ లావు ఉండిద్ది డబ్బీ బ్యాడిగి. లావుగా ఉంది 26 కానీ కొద్దిగా లావు టైప్ లావుగా ఉంది. బెస్ట్ 16,000 అడిగారు. 26 కూడా మార్కెట్ స్లో చేశారండి. బెస్ట్ 16,000 అడిగారు. ఏమో క్లాసిక్ మీడియం అండి 10,000 రాశారు. రంగు బాగుందిలేండి. పౌడర్ వాళ్ళు రాస్తున్నారు 10,000.
ఏమో 355 బ్యాడ్, ఇవి కూడా అంతే రాశారు, 10,000 మీడియంలో. రంగు బాగుంది, సీడ్ రకాలు మంచి, కొద్ది మీడియంలో మంచి 10,000 రాశారు, మరీ మీడియం కాదు. బెస్ట్ బుల్లెట్ 14,000 ఒకళ్ళు, 14,500 ఒకళ్ళు రాశారు. బుల్లెట్ బెస్ట్ సైజు ఉందిలేండి, పర్లేదు. ఈ ముడతలేదు చూసారా. మెయిన్ ఏంటంటే బుల్లెట్కు ముడత ఉండకుండా ఉంటే కౌంటర్ సేల్ వాళ్ళు కొంటారు. బెస్టే, సైజ్ తక్కువ, డార్క్ కలర్, మరీ డార్క్ అయింది, మరీ డార్క్ అయింది. 15,000 రాశారు. సైజ్ తక్కువలేండి, కాకపోతే కొద్దిగా ఏదైనా ఈ తెల్లపర తగులుతుంది, కలరు డార్క్ ఉంది. బెస్ట్లో ఈ సంవత్సరానికి ప్యూర్ ఎల్లో గోల్డ్ తాల్ సాంబా ఎరుపే తాళ్ళలాగా ఉంది. ప్యూర్ ఎల్లో గోల్డ్ 12,000 రాశారండి. ఎరుపు ఉంది లేండి దీంట్లో, తాళ్ళు ఉంది, ఎరుపు ఉంది, అందువల్ల 12,000 రాశారు. అందులో 10 పెద్దలాట 17 బస్తాలంట. పోయిన సంవత్సరాన్ని రంగులు బాగుండాయి. 10,000 నుంచి 11,000 రాశారండి. 9,000 నుంచి 10,000 నుంచి 11,000 రాశారండి. ఇదిగోండి, మొత్తం పొడ తగులుతుంది, కానీ రంగు బాగుంది, చమక్కుంది. 553 ఇది తగులుతాయి. ఇది 9,000 వేసారంట మీడియా. ఇది కూడా, ఇది చూడు తెల్లపాలు తగులుతుంది మొత్తం. ఇవన్నీ 9,000 వేసారు. 5531 సింజెంటా లాస్ట్ ఇయర్. మీడియాలు రంగులు ఇది కూడా తగులుతుంది 9,000. ఇవి కూడా ఉన్నాయి 9,000. ఏమో ఈ సంవత్సరానికి బెస్ట్ 13,000 రాశారు. 5531 సింజెంటా బెస్ట్, ఇది 13,000 పడ్డాయి ఈ సంవత్సరానికి. ఈ సంవత్సరానికి ఏం బెస్టే బీహార్ వాళ్ళు 16,000 రాశారు. తేజ తెల్లపొర కూడా ఉంది చూడండి, దాంట్లో రంగు బాగుంది, మీడియం బెస్ట్ ఇది. బీహార్ వాళ్ళు రాశారు, ఎక్స్పోర్ట్ వాళ్ళకి పోవు. తెల్లపొర ఉంది, మచ్చకాయ ఉంది ఆడ. డీలక్స్, సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ 19,000 రాశారు. ఒకళ్ళు 18,500 అడిగితే మళ్ళీ ఇంకోళ్ళు 19,000 రాశారు. అంటే తొడయాలు తీసేవాళ్ళు రాశారు 19. తొడయాలు కాకుండా 85 రూపాయలు అడిగారు, 18,500 అడిగారు. తొడయాలు 19,000. ఏమో బెస్ట్, ఇవి 18,000 అడిగారు.
ఏంటంటే తొడియాలు పోవు. ఈ కలర్ చమక్కలేదు దీంట్లో. 18,000 వేసారు బెస్ట్. ఈ 12,500 వేసారంట మీడియం బెస్ట్, మంచి రకాలు. మీడియం బెస్ట్ 334 12,000, 12,500. రంగులు బాగుంటాయి. పోయిన సంవత్సరాన్ని అంటే 334 10,000, 10,500 రాశారు. ఇది చూడండి ఎట్ట అయింది కలర్, బాగా ఇదైపోయింది కలర్. పోయిన సంవత్సరాన్ని రంగు డార్క్ మీద తెలపర పెద్ద తిరగల అట్లా తగులుతున్నాయి. ఇది కూడా అంతే చూడండి, ఇది మరి లైట్ కలర్ ఎట్లయిపోయింది. పోయిన సంవత్సరాన్ని 10,000, 5,500ను 6,000 వేసారంట. 334 పాలు బెస్ట్లు. ఇద్దరు రాశారు, ఒకళ్ళు 5,500, ఒకళ్ళు 6,000. బెస్ట్లేనండి, రంగులు బాగుంటాయి. బెస్ట్లు, మంచి బెస్ట్లు. 15,000 రాశారు. 334 బాగుంది రంగు మాత్రం, సైజు బాగానే ఉందండి. చూసారా బాగుంది. బెస్టే కానీ ఇలాగ పొడ తగులుతున్నాయి బంగారం, ఇది ఇలా తగులుతున్నాయి. కలర్ చూస్తే బాగుంది, అవి తగులుతున్నాయి. 13,000 అడిగారు. ఈ బంగారం లైట్ కలర్. పోయిన సంవత్సరాన్ని ఆరుమూరు, పోయిన సంవత్సరాన్ని బెస్ట్లే 12,000 వేశారు ఆరుమూరు. ఇవి కూడా అంతే 12,000 రాశారు పోయిన సంవత్సరాన్ని ఆరుమూరు బెస్ట్లు. ఇవి లాస్ట్ ఇయర్
పంపించాలిగా ఇప్పుడు బండి
15,500 వేశారంట. ప్యూర్ ఎల్లో గోల్డ్ డీలక్స్ మళ్ళీ దాంట్లో 15,500 రాశారు. 16,000 రాయమన్నా రాయలా.
కొంచెంలో ఉన్నానంటావు, ఇప్పుడు పోయేప్పుడు మళ్ళీ ఆడే ఉన్నానంటావు, మేమేం చేయలేడా?
ప్యూర్ ఎల్లో గోల్డ్ ఏమన్నా రైతు ఆ రేట్ ఇవ్వని అంటున్నాడు. 18,000 ఆ రేట్ అయితే ఇస్తానంటున్నాడు. కానీ original pure yellow gold deluxe మీడియాలో మంచి రకాలు తేజాలు 14,000 వేశారు.
అవును, పెట్టేసి బండి మీద చెప్పాగా.
ఈ లాటు ఇది కూడా అంత 14,000 వేశారు. లైట్ రంగులు ఇవన్నీ, ఇవి అంత 14,000. బాగుంటాయి రంగులు బాగుంటాయి.
చూడడానికి ఇదేమో డీలక్స్ లాగే ఉంది, లావ్ టైప్ షార్క్ వన్.
కొంచెం ముడతది.
లావ్ టైప్ ఉంది కాబట్టి డీలక్స్ లాగే ఉంది. బెస్ట్ ప్లస్ అనుకోండి. 16,000 అడిగారు.